Hi అండి, ఈరోజు మనం బిర్యానీ రైస్ తోటి కొత్తిమీర రైస్ చేసుకుందాం. చూడండి, ఈ గ్లాస్ రైస్ తీసుకున్నాం కదా, ఈ గ్లాస్కి ఒక గ్లాసు కొత్తిమీర వాటర్ తీసుకోవాలి. ఇంకో గ్లాసు ప్లెయిన్ వాటర్ సరిపోద్ది. 2 గ్లాసులు కొత్తిమీర అయితే బాగోదు, ఓకేనా? దానికి కావాల్సిన పదార్థాలు ఇదిగోనండి. ఈ 2 కట్టలు కొత్తిమీర, 2 పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, జీడిపప్పు, ఒక రెండు స్పూన్లు ఆయిల్, 2 యాలకులు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, 4 లవంగాలు. ఓకేనా? ఇప్పుడు దీని ప్రాసెస్ చూద్దాం. కొత్తిమీర జార్లు వేసేసుకుందాం. ఉల్లిపాయలు కూడా వేసేసుకుని ఇది మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇలా పేస్ట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఒక గ్లాస్ వాటర్ పోసుకుని వడకట్టుకుందాం. ఓకేనా? ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాణలు పెట్టుకుందాం. ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ సరిపోతుంది. ఇప్పుడు ఇందులో జీడిపప్పులు వేయించుకుందాం. జీడిపప్పులు ఇలా వేగినాయి కదా, తీసేసి పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. ఇదిగోండి పచ్చిమిర్చి, హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకు, కొద్ది కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోతుంది. చూడండి, ఇప్పుడు బియ్యం నానబెట్టుకున్నాం కదా, ఈ బియ్యంతో పాటు ఈ నీళ్ళు కూడా పోసేసుకోవాలి.
ఓకేనా? సాల్ట్ సరిపోతుంది. వేసేసుకుని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుందాం రండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. చూసారా ఇలా ఉంది కదా. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి ఒక్క 10 నిమిషాలు. చూద్దాము ఒకసారి. ఒక 5 నిమిషాలు అయిపోతుందండి. నూనెతో నేనైతే ఆయిల్తో చేశాను, మీరైతే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకుని చేసుకోండి. ఓకేనా? ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాం. మొత్తం చూద్దామండి ఇప్పుడు. ఓ చూడండి, చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి. Thank you for watching. Bye.